ముక్కుడులో చక్కగా పూరీల్లా పొంగుతున్నాయి. పూరీలేమో అనుకుంటున్నారు కదా, కానీ పూరీలు కాదు, ఇవి అరిసెలు. రౌండ్గా క్రిస్పీగా కరకరలాడే అరిసెలు కరెక్ట్ కొలతలతో చేసుకున్నారంటే ఎవరికైనా అరిసెలు ఈజీగా రావాల్సిందే. ఆ కొలతలు ఏంటంటే 4 తవ్వలు బెల్లం కూర తీసుకోవాలి. 4 తవ్వలు అంటే 2 కేజీలు బెల్లం పడుతుంది. ఇది చక్కగా తురుముకొని, బాగా మెత్తగా తురుముకోకర్లేదు, ఒక గిన్నెలో వేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పాకం పెట్టుకోవాలి. పాకం వచ్చేంత వరకు 2-3 సార్లు చెక్ చేసుకొని ఇలా ఉండపాకం వచ్చిన తర్వాత చక్కగా 6 తవ్వల బియ్యం అంటే 3 కేజీల బియ్యం పూర్తిగా 2 రోజులు నానబెట్టి తడిగా ఉన్నప్పుడు ఆడించేసుకొని పాకంలో వేసి ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. చక్కగా మొత్తం పిండి వేసిన తర్వాత ఇలా ముద్ద చేతికి అంటుకోకుండా ఉంటే ఈ పిండి రెడీ అయినట్టు. ఇది చల్లారకుండా పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఉండలు చుట్టుకోవాలి. చిన్న చిన్న ఉండలు చుట్టుకుంటే అరిసె అందంగా రౌండ్గా చాలా బాగుంటుంది. ఈ ఉండను పెరుగులో నానబెట్టిన నువ్వుల్లో అద్దుకొని చక్కగా ఆయిల్ ప్యాకెట్ ఖాళీ కవర్లో వేసి పూరి మిషన్లో నొక్కుకుంటే మంచి షేప్ వస్తుంది. ఇలా రౌండ్ షేప్ వచ్చిన తర్వాత మరిగే నూనెలో ఈ అరిసెలు వేస్తే చక్కగా పొంగడాల్లా పొంగుతాయి. బెల్లం పాకం పట్టినప్పుడు అందులో ఒక గుప్పడి పంచదార వేస్తే అరిసెలు మంచి కలర్ వస్తాయి, చూడటానికి చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులు వేయించుకొని వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్ మీద పెట్టి చపాతీ కర్రతో ఇలా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ బయటకు వచ్చేస్తే అరిసెకి అస్సలు ఆయిల్ లేకుండా రౌండ్గా పల్చగా చాలా రుచిగా ఉంటాయి. ఈ పూరి మిషన్తో కనుక అరిసెలు చేశారంటే గంటకి చాలా అరిసెలు ఈజీగా చేసేయచ్చు. నచ్చింది కదా, ఈ టెక్నిక్స్తో చేయండి సార్.